ఒక నెల కూడా కాలేదు నేను డిస్ట్రిబ్యూషన్ చేసిన, సుమారు 20-25 మీరు సబ్మిట్ చేసినాయి నా దగ్గరికి చెక్కులు రాగానే ఏదున్నా 2-3 రోజుల్లో నేను చేస్తాను, ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా. చెక్కులు కూడా కొన్ని అది పీరియడ్ ల్యాప్స్ అయిపోయింది, వాటికి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ దాన్ని ప్రజెంటేషన్ చేయించి చాలా వాటికి తెప్పించే ప్రయత్నం చేస్తాం. ఈరోజు 110 చెక్కులు రావడం జరిగింది. వాటి విలువ 22,29,500. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాల్సిందే చెప్తా ఉన్నాం. కానీ దీంట్లో ప్రతిసారి మేము చెప్పినా కానీ దాని ఫలితం వస్తుంది. ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటా ఉన్నాం లెటర్ రూపకంగా కానీ అడగడం కానీ. 60,000 రూపాయలు మనం ఎంత సబ్మిట్ చేసినా కానీ 60,000 రూపాయలు వస్తూ ఉంది. ఎక్కువ రావాలి, ఎందుకంటే దీంట్లో సి.ఎం.ఆర్.ఎఫ్ చెక్కులు వచ్చిన వాళ్ళ దాంట్లో 90-95% మధ్యతరగతి వాళ్ళే, పేదల వాళ్ళే ఉంటా ఉన్నారు. వాళ్ళు ఆరోగ్యం కోసము, ట్రీట్మెంట్ కోసము అప్పో సప్పో చేసుకొని లేదా ఏదో అమ్ముకొని చేస్తూ ఉన్నారు.
వీడియో ఆపా.
అందుకే మేము ప్రభుత్వాన్ని త్వరగా ఇవ్వాలి, త్వరగా ఇవ్వాలని అంటే దాని రిజల్ట్ అయితే వస్తుంది త్వరగా.
అరే ఒకరిని రమ్మను కదా, ఇద్దరు ఇద్దరు పట్టుకో.
కొద్దిగా పైసా మీది ఇవాళ చెక్ వచ్చిందా?
తీసుకో స్లిప్, స్లిప్ తీసుకుంటావా?
ఎన్ని రోజులకు వచ్చింది? 6 నెలలు అయిందా? 3 నెలలకు వచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా? 3 నెలలు, 4 నెలలకు, 4 నెలలకు వస్తున్నాయి. 4 నెలలకు కొన్ని వస్తున్నాయి. అంతకుముందు నేను కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు ఏడాది 8 నెలలకు వచ్చింది.
ఇట్లా తీసుకున్నా, ఇది
ఇప్పుడు రావడం నిజంగా ఒక ఇంకా ఇంకా తొందరగా రావడానికి, 2-3 నెలల్లో రావడానికి. ఎందుకంటే ఇది ప్రభుత్వము ప్రవేశపెట్టిన ఇప్పటికి కొత్త కాదు, కొత్తగా వస్తున్నది, ఇప్పుడు ఏమి ఇస్తలేదు. మా మహిళ, మా అక్క చెల్లెళ్ళకు ఇది పెన్షను ప్రతి ఒక్క మహిళకు 2500 ఇస్తాను. కాంగ్రెస్ ఇస్తుందా? వస్తున్నట్లు आ रहा क्या? अम्मा 2500 हर महिला को दे तुम बोले, वोट डालने से पहले बोले, ये कांग्रेस वाले दे रहे क्या? नहीं दिए. आई పెన్షన్ వస్తుందా? పెన్షన్ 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 వచ్చిన లోన్ ఉన్నారు చూపెట్టండి ఒకసారి. 2000 आ रहा, 4000 दे तुम बोले, फिर कहीं को नहीं आ रहा. पूछना गली में गली में कांग्रेस वाला है तो पूछना, जो आपको वादा करे, जो आपको कमिटमेंट करे उनको पूछना, गलत नहीं है. आप कोई नया नहीं पूछ रहे, वो लोग दिए तुम बोल के बोले से ही पूछ रहे अपन.
ప్రతి మహిళకు 2500, 2000, 4000 పెన్షన్ రాని వాళ్ళకి ఇప్పటిదాకా చుట్టూ చేయలేదు. ఇవన్నీ కూడా మాకు బాధ అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు మీ అందరితో కలిసినప్పుడు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే దయచేసి మీరు ఇక్కడ నా దగ్గర ఒకటి కౌంటర్ ఉందమ్మా, మీకు సివిల్ హాస్పిటల్లో మేము సూపరింటెండెంట్ తోటి మంచి ట్రీట్మెంట్ చేపించడానికి మేము మాట్లాడినాము, మళ్ళీ కూడా మాట్లాడతాం. అవసరం ఉంటే మీరు ఎవరన్నా అనుకుంటే कोई भी आना है तो कोई बड़े बीमारी के लिए, बड़े बीमारी भी परवाह नहीं, बड़े बीमारियों को भी कुछ है तो इधर आए तो हम हेल्प करेंगे। और एक है, నిన్న ఏంటమ్మా మనందరికీ ఒక గొప్ప దినం. ఏం దినం बोलो भैया, क्या था कल? 17 3 था। एक तो क्या मोदी बर्थडे, मोदी बर्थडे, मोदी अम्मा सबके लिए मोदी काम करता, सबके साथ, सबका विकास, सबका विश्वास, सबका प्रयास के लिए काम कर रहे। अपने पास डबल बेडरूम नहीं आया, इंदिरा घर अभी तक अपन को थोड़े चल रहे होंगे, मगर दूसरे जहां पर भारतीय जनता बीजेपी का गवर्नमेंट है, सुने भैया, 10 साल में 4 करोड़ घर बना के दे दिए। और अभी जो रेशन दे रहे 6 किलो में 5 किलो मोदी साहब दे रहे, हर घर जल, करंट फ्री, ये लोग ये दूसरे दूसरे नामा लगा लेते होंगे। और आरोग्यश्री बोल के जो अभी ये गवर्नमेंट रोक दिए कहते कल से हॉस्पिटल वाले, प्राइवेट वाले, ये क्या है, 5 लाख सेंट्रल का था। ये अभी रेवंत रेड्डी क्या कर रहा, 5 को 10 दे तुम बोले, मैं 5 दे तुम बोले, तो ये नो नहीं दे रहे बोल के 10-10 महीने को 10 నెలల గురించి హాస్పిటల్లో పైసలు వస్తాయి. అందుకోసం వాళ్ళు ఆపింది. అంటే నేను చెప్పేది విమర్శలు కాదు, ప్రభుత్వము సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తుంది సంతోషమే, వాటిని ఎక్కువ ఇవ్వాలని మేము పెద్ద పెద్ద అమౌంట్ ఎవరైతే ఖర్చు పెట్టుకున్నారో 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, మీరు ఎక్కువ శాతం ఇవ్వాలని 10 మందికి రాస్తే ముగ్గురులకు ఇచ్చేది అన్యాయం కదా ఇది. 3 లక్షలు 4 లక్షలు పెట్టుకున్న వాళ్ళకు 10 మందికి మేము స్పెషల్గా రాసినాం. ఒకళ్ళకంటే ఒకళ్ళకి వచ్చింది. ఎవరికి ఇది? కులాస శారద. ఎవరమ్మా? 1 నంబర్ టోకెన్. ప్రయత్నం చేస్తే లాస్ట్ టైము నలుగురికి వచ్చింది నెల క్రితం, ఇప్పుడు ఒక్కడికి వచ్చింది. మీకు కొద్దిగా మీరు ఖర్చు పెట్టిన దాంట్లో మీకు కొద్దిగా ఉపశమనము పర్వాలేదు, చాలా మందికి వస్తలేదు. उसके लिए भी और कोशिश करेंगे, एक बार घट कोशिश करेंगे। बोलता आप और एक बार आना बोल के नहीं है मेरा इच्छा। जो लोग मेरे को पास आ रहे, ఎవరు నా దగ్గరికి వస్తున్నారో వాళ్ళ కోసము మళ్ళీ ఇంకా ఎక్కువ మొత్తం ఎట్లయితే ఇది ఒక్క చెక్ వచ్చింది, 10లో ఒకటి వచ్చేటట్టు నా ప్రయత్నం చేస్తాను. జన్మదినం నిన్న అయింది. స్వస్థ నారి సురక్ష ఫ్యామిలీ కేవలం మహిళల కోసం ఇలా స్టార్ట్ అయింది. దాంట్లో ఈ సివిల్ హాస్పిటల్ ఉన్నది కదా అని మీరు అనొచ్చు. उसमें हर चीज टेस्ट है, आप उसका లాభ ఉఠానా, మీరు దాని లాభం పొందండి. స్వస్థ శిశువు మాత సురక్షిత కుటుంబం. దీన్ని పాంప్లెట్ కూడా మనం తెచ్చినాం. మీరు కలర్ చూపించి మన దగ్గర పెట్టండి, 2-3 వేలు పెడతా. దీంట్లో మొత్తం డీటెయిల్ ఉందమ్మా, మేము మీకు పాంప్లెంట్ ఇస్తాం. కనుక ఈరోజు ఈ సి.ఎం.ఆర్.ఎఫ్ చెక్కులు పొందిన మీ అందరికీ నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ, తప్పకుండా నా వంతు నిజామాబాద్ ప్రజలు మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినా ఎప్పుడు కూడా సేవలే నేను ఉంటా. మీ దగ్గరికి రాకపోవచ్చు, కానీ ఎప్పుడు కూడా तरक्की के लिए काम के काम में लगे सो रहता हूँ मैं. నేను ఎప్పుడైనా ప్రజల సేవ కోసం నా నిజామాబాద్ అభివృద్ధి చెందాలా, బాగుండాలనే పని చేస్తా నేను. మీకు ఎప్పుడు ఏ రకమైన ఇబ్బంది హెల్త్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఏదన్నా సమస్యలు ఉంటే నా దగ్గరికి రావాలా. ప్రొద్దున 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు హెల్త్ విషయంలో మీరు ఫ్యూచర్లో మీకు ఈ స్వస్థ నారీ స్కీమ్లో కానీ, సివిల్ హాస్పిటల్లో కానీ, అక్కడ మనకు తెలియదు, కంటి చూపు కోసము గ్లాస్ ఇస్తారు, మోకాలు మార్పిడి కూడా చేపించినాం. బ్రెయిన్ ఇవాళ రేపు బాగా మందికి బ్రెయిన్ స్ట్రోకు, బ్రెయిన్ క్లాట్ అవుతూ ఉంది, బ్లడ్ క్లాట్ అవుతూ ఉంది. దానికోసము ఒకరికి చేపించినాము, చాలామంది చేస్తూ ఉన్నారు. 4 లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది ఫ్రీగా చేపించినాం సివిల్ హాస్పిటల్. అందుకే మీరు మీకు కానీ మీ రిలేటివ్స్ ఎవరికున్నా కానీ సివిల్ హాస్పిటల్ ప్రిఫర్ చేయండి. అంటే భయపడతారు, సివిల్ హాస్పిటల్ అంటే భయపడతారు. భయం కోసం మీకు ఏమన్నా అనిపిస్తే మా దగ్గరికి వచ్చి ఆ హెల్ప్ తీసుకురావాల్సిందిగా మీ అందరు కూడా కోరుకుంటున్నాను. ఈరోజు చెక్కుల మీకు ప్రజాపాలనని మనకు అప్పుడు అప్లికేషన్ తీసుకున్నారు యాదుందా? అందరం పోయి లైన్ కట్టుకొని ప్రతి 3 నెలలకు అన్నారు, కానీ ఏడాది అర్థమై ఒకటేసారి పెట్టిర్రు. దానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పిండ్రు గరీబులకు. మన నిజామాబాద్ నగరంలో INDOOR లో 40,000 అప్లికేషన్లు వచ్చినాయి. ఇప్పటిదాకానైతే దాని యూస్ లేదు. కొత్తగా ఏం పెట్టారంటే జాగున్న వాళ్ళకని పెట్టారు. మన నిజామాబాద్లో 3,500 మందికి పేర్లు ఇవ్వమంటే దొరుకుతుంది. జాగున్నోళ్ళు ఉండాలి కదా. ఒక చిన్న 100 గజాల జాగ అంటే కమ్సే కమ్ 10-15 లక్షలు కావాలి. గరీబులు వాళ్ళ దగ్గర ఉంటాయి అమ్మ. ఇది పరిస్థితి ప్రభుత్వంది. ఇందిరమ్మ ఇల్లు నెక్స్ట్ దఫా జాగా లేని వాళ్ళకు L2 అంటారు, వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. తప్పకుండా మీకు అది కూడా మీకు పెన్షన్ వచ్చినా ఏది అవసరం ఉన్నా మీరు ఇక్కడ వచ్చి నోట్ చెప్పారు. పెన్షన్ రాకుండా వచ్చేది ఆగిపోయినా లేదా మీకు ఇంకా ఏదైనా మీకు అవసరం ఏది మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ మీకు వచ్చి మా దగ్గర కలవాలని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి.